ధ్యానాంశం యేసు ప్రభు చెప్పిన ఉపమానములు పరిచయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాన్న మనము మరి ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క ఉపమానాలు పరిచయాన్ని గురించి చూస్తున్నాం. గమనించండి, ఈ రోజు మొదలుకొని కొన్ని రోజుల వరకు ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క ఉపమానాల గురించి ఒక ఉపమానం వెంబడి ఒక ఉపమానం మనం ధ్యానించుకుంటూ వెళ్లబోతున్నాం. కనుక ఈ ఉపమానాలు ప్రభు అయిన క్రీస్తు యొక్క ఉపమానాల గురించి తెలుసుకునే ముందు మొట్టమొదటిగా పరిచయాన్ని గురించి మనం చూద్దాం. ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ భూమి మీద తను జరిగినటువంటి పరిచర్యలో ఆయన ఎక్కువ బోధలో ఉపమానాలను ఉపయోగిస్తూ ఉండేవారు. ఉపమానము అనేటువంటిది ఒక విషయాన్ని చెప్పటానికి ఉదహరించి మరొక విషయంతో సరిపోల్చి చెప్పటం అనేటువంటిది ఉపమానంగా ఉండేది. పరలోక రాజ్య మర్మాలను గురించి ఆయన విత్తనాలు, పొలము, చెట్టు అనేటువంటి అనేకమైనటువంటి విషయాలను గురించి మరి పోలికతో వారికి అర్థమయ్యే రీతిగా చక్కగా బోధిస్తూ ఉండేటువంటి వారు. ఆ చక్కని బోధనా శైలిలో ఉదహరించినటువంటి ఉదాహరణలనే ఉపమానాలు అని చెప్పటం జరిగింది. అయితే ప్రభు అయినటువంటి క్రీస్తు ఉపమానము లేక ఏమీని బోధించలేదు అని కూడా మనం మాటలో చూస్తాం. ఎక్కువగా ప్రభువారి బోధల్లో ఈ ఉపమానాలు అనేటువంటివి ముడిపడి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని గురించి మత్తయి సువార్తలో మత్తయి గారు ఈ విధంగా లిఖించారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు మనం చూసినప్పుడు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్లి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన సమూహములు తన యొద్ద కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఇట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను. కనుక వారిని గురించి బోధించటం ప్రారంభించినప్పుడు చాలా సంగతులు ఉపమాన రీతిగా బోధించెను. ఇదిగో వెంటనే విత్తువాను గూర్చినటువంటి ఉపమానం అని మొదలు పెట్టడం మనం చూసాం. కనుక ఈ ఉపమానాలన్నిటినీ ఒకదాని వెంబడి ఒకటిని మనం చూద్దా ఉందాం. అయితే మొట్టమొదటిగా పరిచయంలో అసలు ఉపమానాల యొక్క ఉద్దేశం ఏమై ఉన్నదనే విషయాన్ని గురించి ఈ దినాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇదే అధ్యాయంలో ఎప్పుడైతే ప్రభువారు ఉపమానంతో వారి బోధను కొనసాగించారో అక్కడ ఉన్నటువంటి శిష్యులు అడిగారు ప్రభువారిని, ఉపమానం యొక్క ఉద్దేశం ఏంటి అని. ఇదే పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలోకి వచ్చేసరికి పదమూడో అధ్యాయం పదో వచనాన్ని చూద్దాం. పదమూడో అధ్యాయం పదో వచనంలో, తర్వాత శిష్యులు వచ్చి, నువ్వు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయన అడుగుగా ఆయన వారితో ఇట్లనెను. కనుక శిష్యులు వచ్చారు, అయ్యా నువ్వు బోధించేటప్పుడు ఉపమానాలతో ఎందుకు బోధిస్తున్నావు? ఏంటి అసలు ఉపమానం యొక్క ఉద్దేశం ఏంటి? నువ్వు నేరుగా ఎటువంటి ఉదాహరణలు లేకుండా ఉపమానాలు లేకుండా బోధించొచ్చు కదా అని శిష్యులు వచ్చి ప్రభువారిని అడిగారు కదండి. ఈ రోజుల్లో కూడా మనకు కూడా చాలా మందికి ఈ విధమైనటువంటి డౌట్ రావచ్చు, అనుమానం రావచ్చు. ఎందుకు ప్రభువారు అసలు ఈ యొక్క ఉపమానం అంటే ఏంటి, ఎందుకు ప్రభువారు ఉపమానాలను బోధించారు, కనుక దేని గురించినటువంటి సమాచారం అది, దేని గురించినటువంటి అర్థాన్ని ఇచ్చింది అని ఆలోచన చేసినట్లయితే ఈ పదకొండవ వచనంలో అంటున్నారు కదా ప్రభువారు, పరలోక రాజ్యం మర్మము ఎరుగుట మీకు అనుగ్రహింపబడినది గాని వారికి అనుగ్రహింపబడలేదు. కలిగి ఉన్నవానికే ఇవ్వబడును, వాని సమృద్ధిని కలుగును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీయవేయబడును. ఈ మాటలు చెప్తూ పరలోక రాజ్య మర్మాలను చెప్పేటటువంటివే ఉపమానాలు. ఈ రోజుల్లో చాలా మంది ప్రభువారు ఉపమానం లేక ఏమీ చెప్పలేదని చెప్తూ వారు కూడా అనేకమైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు ప్రసంగాల్లో. ప్రసంగాల్లో ఏది పడితే చెప్పడానికి కాదు. ప్రభువారు ఉపమానాల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పరలోక రాజ్య మర్మాలను వివరించటానికి ఆయన ఉపమానాలు ఉపయోగించారు కదండి. కొంతమంది కొన్ని కొన్ని ప్రసంగాల్లో మనం చూస్తూ ఉంటాం, వారి ఇంట్లో విషయాలు, వారి ప్రయాణపు విషయాలు, వారి వ్యక్తిగత విషయాలు ఏవేవో చెప్పాలని చెప్పేసి చెప్పి చెప్పి వాక్యం తక్కువ, ప్రపంచంలో జరిగే విషయాలు ఎక్కువ చెప్తూ ఉంటారు. ఏమయ్యా ఇలా చెప్పావంటే ప్రభువారు కూడా ఉపమానాలు చెప్పారు కదా, ఉపమానాలు లేకుండా ఏది బోధించలేదు కదా అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ ప్రభువారు చెప్పిన ఉపమానాలు మనం చూసినట్లయితే వారు పరలోక రాజ్య సంబంధమైన విషయాలకు ఉదాహరించారు. రెండవది, ఆయన ఒక సందేశాన్ని చెప్పేటప్పుడు నేరుగా ఒక ఉపమానాన్ని చెప్పి దాని వివరణ చెప్పినప్పుడు వినేవారికి హృదయానికి హత్తుకునేదిగా ఉంటుంది కదండి. ఒక ఒక అంశానికి పది పదిహేను ఉదాహరణలు చెప్తే బుర్ర పాడైపోతుంది. కనుక ప్రభువారు అలా చెప్పలేదు. చక్కని ఉదాహరణ తీసుకుని ఆ పరలోక రాజ్య మర్మాన్ని గురించి వారికి తెలియపరచడం జరుగుతూ ఉండేది. ఇక మరొకటిగా చూసినట్లయితే ప్రభువారు ఉపమాన సంబంధమైనటువంటి బోధ నిమిత్తము ప్రవచన నెరవేర్పుగా కూడా మనం చూడొచ్చు. పదమూడో వచనంలో, మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో, ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను, ఈ ప్రజలు కనులారా చూచి, యెషయా రాసినటువంటి ప్రవచనాన్ని అక్కడ తెలియపరుస్తున్నారు. ఇదే విషయాన్ని ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు కూడా మనం చూసినట్లయితే ఇదే అధ్యాయంలో అని ప్రవక్త ద్వారా చెప్పిన మాట నెరవేరినట్లు యేసు ఈ సంగతులన్నీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను, ఉపమానము లేక వారికి ఏమీ బోధించలేదు. కనుక ముప్పై నాలుగో వచనంలో నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెను, లోకం పుట్టినది మొదలుకుని మరుగు చేయబడినటువంటి సంగతులను తెలియచేసేదను. కనుక లోకం పుట్టినప్పటి నుంచి మరుగు చేయబడినటువంటి సంగతులు ఏంటయ్యా అన్నట్లయితే దేవుని జ్ఞానం, మరుగు చేయబడినటువంటి దేవుని జ్ఞానాన్ని వారు ఉపమాన రీతిగా బోధించటం ప్రారంభించారు. కనుక ప్రభువారికి ఉపమానాలు చెప్పవలసినటువంటి అవసరత ఎందుకు వచ్చిందయ్యా అన్నట్లయితే రెండే రెండు విషయాలు, పరలోక రాజ్య సంబంధమైనటువంటి సంగతులు, దాన్నే మరలా ఏమన్నామండి, దేవుని జ్ఞాన సంబంధమైనటువంటి సంగతులు. ఈ రెండు అంశాలను గురించే ప్రభువారు ఉపమానాలు బోధించవలసి వచ్చింది. ఇక ఉపమానం అనేటువంటి పదానికి అర్థాన్ని మనం చూసినట్లయితే ఉపమానము ఇంగ్లీష్లో ఉపమానం అనేటువంటి పదాన్ని పారబుల్ అనేటువంటి మాటను ఉపయోగించారు. ఈ పారబుల్ అనేటువంటి మాట గ్రీకు పదమైనటువంటి పారాబౌలే అనేటువంటి మాటలో పారాబౌలే అనేటువంటి మాటను ఉపయోగించటం జరిగింది. దీని యొక్క ఉద్దేశము ఏంటయ్యా అన్నట్లయితే, ఒక సమాంతరమైనటువంటి విషయాన్ని దాని పక్కన ఉంచి సరిపోల్చటము, రెండు విషయాలను పక్కపక్కగా పెట్టి సరిపోల్చటము అనేటువంటి విషయం. అంటే ఒక విషయాన్ని అర్థం కావటానికి మరొక విషయం దాని పక్కన సమాంతరంగా పెట్టి బోధించేటటువంటి విధానము అనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. ఆ మాటను వివరంగా చూడాలన్నట్లయితే మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలోనే, ఇప్పుడు చదివిన అధ్యాయం మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను, పరలోక రాజ్యము ఒకడు తీసుకుని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. ఇక్కడ చూసినట్లయితే ఈ ఉపమానాల్లో ఎక్కువ మనకు కనిపించేటటువంటిది లైక్, పోలి ఉండుట, ఆ విధముగా కదండి. పరలోక రాజ్యము పోలి ఉన్నది అంటే ఆ పోలికను చెప్పేటటువంటిది. మన భాషలో మనకి స్పష్టంగా అర్థం అవడానికి ఆ యొక్క ఉపమానము అంటే ఏంటంటే పోలిక, ఇలా పోలి ఉన్నది అనేటువంటి మాటను ఎక్కువగా మనం ఈ ఉపమానంలో చూస్తూ ఉంటాం. కనుక పోలిక చెప్పేటటువంటిది ఉపమానము అనే విషయాన్ని ఈ పదానికి అర్థంగా మొదట మనం గ్రహించవచ్చు. ఇక ఈ యొక్క ఉపమానాలు ఉద్దేశము తెలియపరిచేటప్పుడు ఏ విధంగా ఉపయోగించబడి అని ఆలోచన చేసినట్లయితే, ప్రభువారు తన బోధల్లో భూలోకంలో ఉండేటువంటి భూ సంబంధమైన విషయాలను సరిపోలుస్తూ వ్యవసాయము, రైతు, పొలము, చెట్టు అనేటువంటి విత్తనము అనేటువంటి విషయాలను, భూ సంబంధమైన విషయాలను చూపిస్తూ దాని వెనుకుండేటువంటి పరలోక సంబంధమైన మర్మాలను తెలియపరచటం కదండి. ఉపమానంలో ఇగో చేపలని, వలని, మరొకటని ఏదైనా వారు చెప్తూ వచ్చేటప్పుడు ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి వస్తువులను చూపిస్తూ వారి ఒక ఉదాహరణ పోలిక చెప్పేటప్పుడు దాని పోలిక ముఖ్య ఉద్దేశం ఎక్కడికి నడిపించబడేదంటే పరలోక రాజ్య విషయాలకు, పరలోకానికి నడిపించబడేది కదండి. చాలా మంది ఇహలోక విషయాలను పట్టుకుని వాటిని బట్టే అర్థం చేసుకుంటా ఉంటారు. కానీ అక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ భూ సంబంధమైన విషయాలను బట్టి ఆయన పరలోక సంబంధమైనటువంటి మర్మాలను, విషయాలను తెలియపరచడం ఆయన యొక్క ఉద్దేశం. ఇకను మనం లోతుగా చూసినట్లయితే ఈ యొక్క ఉపమానాల యొక్క ఉద్దేశము ఎందుకు అనుగ్రహించబడిందని ఆలోచన చేసినట్లయితే వారి హృదయ కాఠిన్యమును బట్టి కదండి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేనో వచనంలో ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు తిప్పుకుని నా వలన స్వస్థత పొందుగుండునట్లు వారి హృదయములు కొవ్వినవి, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకుని ఉన్నారు గనక మీరు వినుమట్టుకు విందురు కాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూచుట కాని ఎంత మాత్రమో తెలుసుకున్నరు. కనుక ఇలాంటి పరిస్థితి ఉంది, అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి, కఠినమైనటువంటి మనస్సు. అలాంటి సమయంలో పదమూడవ వచనంలో మనం చూసాం కదండి, ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఎందు నిమిత్తము? కఠినమైనటువంటి హృదయాలు, గ్రహింపు లేకుండా ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినప్పటికీ, అంతకు మునుపు ప్రవక్తలు వచ్చి ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివినప్పటికీ గమనించట్లేదు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కళ్ళు మూసుకున్నారు, హృదయం కఠినమైనటువంటిది. కనుక అలాంటి విషయాలను వారికి అర్థమయ్యే రీతిలో బోధించటానికి ప్రభు అయినటువంటి క్రీస్తు ఒక నూతన శైలిని మొదలుపెట్టారు. అదేంటి అన్నట్లయితే ఉపమాన రీతిగా బోధించటము అనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. కనుక అందుకే ఈ యొక్క పదో వచనం నుంచి అక్కడ చూసినప్పుడు పదకొండవ వచనంలో పరలోక రాజ్యము మర్మం ఎరుగుటకు మీకు అను అనుగ్రహింపబడి ఉన్నది. కనుక ఉపమానాల ద్వారా బోధన వినేటువంటి వారికి కలిగే గొప్ప ఉపయోగం ఏంటి అన్నట్లయితే పరలోక రాజ్యము మర్మము ఎరుగుట అనేటువంటిది సంభవిస్తుంది. ఇప్పుడు ప్రభువారు బోధలు వింటున్నారు కనుక, ఆయన ఉపమాన రీతిగా వారికి అర్థమయ్యేలా చెప్తున్నారు కనుక వారేంటయ్యా చేసుకున్నటువంటి ధన్యత అన్నట్లయితే వారికి కలగబోయేటటువంటిది పరలోక రాజ్య మర్మము తెలుసుకునుట అనేటువంటిది వారికి అనుగ్రహించబడింది. మార్కు సువార్త నాలుగో అధ్యాయము పది పన్నెండు వచనాలు కూడా మనం గమనించినట్లయితే, మార్కు సువార్త నాలుగో అధ్యాయం పది పన్నెండు వచనాలు, ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానములు గూర్చి ఆయనను అడిగిరి. అందుకైన దేవుని రాజ్యమర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహించబడి ఉన్నది గాని వెలుపటు ఉండువారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదురని వారు చూచుటికైతే చూచి కొనుగొనుకును, వినుటికైతే వినియు గ్రహింపకును ఉందురనియు అన్ని ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నానని వారితో చెప్పాను. కనుక ఇవన్నీ కూడా వారికి ఉపమాన రీతిగా బోధించబడుతున్నాయి. ఎందుకని? చూచేటటువంటి దానిని గ్రహించులాగున, వినేటువంటి దాన్ని అర్థం చేసుకునేలాగున వివరణగా చెప్పటానికి ఉపయోగించేటటువంటి ఈ విధానము ఉపమాన రీతిగా బోధించుట. ఇదే అధ్యాయంలో ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు కూడా మనం చూసినట్లయితే, ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు, వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. కనుక చాలా ఉపమానాలు చెప్పారంట. ఒకవేళ బహుశా మనకి కావలసినటువంటి సమాచారాన్ని మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు ఇందులో లిఖింపజేశారేమో, లేకపోతే ఇంకా చాలా వరకు విషయాలు ఇందులో లిఖింపజేయబడలేదేమో అని మనకు తెలియదు. కానీ వారికి చాలా విషయాలు ఉపమాన రీతిగా వారికి బోధించాను. ముప్పై నాలుగో వచనం, ఉపమానము లేక ఆయన వారికి బోధింపలేదు గాని ఒంటరిగా ఉన్నప్పుడు తమ శిష్యులకు అన్నిటినీ విశదపరచను. కనుక ఆయన ఉపమాన రీతిగా బోధించినప్పుడు శిష్యులైతే ఇంకా తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి దగ్గర ఒంటరిగా ఉన్నప్పుడు, ప్రభువా ఈరోజు చెప్పిన ఉపమానంలో ఈ ప్రశ్న ఏంటి, ఈ సమాధానం ఏంటి, ఇలా ఎందుకని అనేక విషయాలను ప్రభువారిని అడిగి తెలుసుకున్నారు. కనుక ఉపమానం అనేటువంటిది ప్రారంభించినప్పుడు అనేక ప్రశ్నలకు అవకాశం ఇచ్చేటువంటిదిగా ఉండేది. కనుక పోలికలో వారికి అర్థం కానటువంటి విషయాలను మరలా మరలా అడిగి తెలుసుకునేవారు. ఈ రీతిగా మనం చూసినప్పుడు పరలోక రాజ్య విషయాలను తెలుసుకునేటువంటి అవకాశము శిష్యులకు ప్రభువారు దయచేశారు. ఎలా అన్నట్లయితే ఈ యొక్క ఉపమాన రీతిగా బోధించేటువంటి విధానం ద్వారా.
ఎప్పుడైతే ఈ యొక్క ఉపమానాలు విన్నారో సత్యాన్వేషకులు, సత్యాన్ని అన్వేషించేటటువంటి వారు, ఇందులో ఉన్నటువంటి నిజమేంటో తెలుసుకోవాలనుకునేటువంటి వారు ప్రభు దగ్గరికి చేరుకునేవారు. ప్రభు దగ్గరికి చేరుకుని ప్రభువా ఆ విషయం ఏంటో మాకు బోధించమని అడిగి తెలుసుకునేటువంటి అవకాశం వారికి వస్తా ఉండేది. కనుక చూడండి, ఈ మత్తయి సువార్తలో మరొకసారి మనం చూసినట్లయితే పదమూడు అధ్యాయం ముప్పై ఆరు వచనం, అప్పుడైన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావం మాకు తెలియచెప్పమనిరి. ఆయన పొలం గురించి గురుకుల గురించి చెప్పేశారు. విన్నటువంటి వారు విన్నారు, వెళ్ళిపోయారు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క మరి ఉపమానం చెప్పారో శిష్యులు ఇంటికి వచ్చాక ఇంట్లోకి వెళ్ళాక అంటున్నారు, ప్రభువా అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఉపమానంలో నీవు మాకు పొలం ఏంటి, గురుకులేంటి అనే విషయాల గురించి మాకు తెలియపరచు ప్రభువా అని అడిగారు. చూసారా, ఈ ఉపమానం వలన అర్థం చేసుకునే భావం కొంత అయితే తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఇంకా కొంత పెరుగుతూ ఉంది కదండి. ఉపమానం వలన తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి. అలాగే ఉపమాన విషయంలో కూడా రాబోయేటటువంటి శిక్షను కూడా వారు తెలియపరిచారు. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం పన్నెండో వచనంలో కలిగి ఉన్నవానికి ఇవ్వబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వానికి కలిగి ఉన్నది వాని యొద్ద నుంచి తీసివేయబడును అనేటువంటి విషయాన్ని తెలియపరిచారు. కనుక ఉపమాన భావాలు అనేటువంటివి జాగ్రత్తగా గమనించుకోండి. పరలోక సంబంధమైన విషయాలు వ్యక్తిగత విషయాలకు పోల్చి చెప్పినట్లయితే అది వాక్య విరుద్ధమైనటువంటిది. ఉపమానాన్ని తీసుకుని సొంత విషయాలకి, సొంత పనులకి, సొంత ప్రయోజనానికి, స్వార్థ ప్రయోజనానికి బోధించినట్లయితే అది శాపగ్రస్తమైనటువంటిది. ఉపమానము కేవలము పరలోక రాజ్య సంబంధమైన విషయాలను తెలియపరచటానికి ఉపయోగించబడింది. ప్రభువారు ఎందుకు ఉపయోగించారయ్యా అన్నట్లయితే దేవుని జ్ఞానాన్ని బోధించటానికి. చాలా మంది వ్యక్తిగత విషయాలు, కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలను కలిపి అందులో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక జాగ్రత్తగా గమనించండి. పరలోక రాజ్య విషయాలను తెలియపరచడానికి ఉపయోగించబడినటువంటివి ఉపమానాలు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ పరలోక రాజ్య సమాచారాన్ని బోధించేటప్పుడు సిద్ధపాటు కలిగినటువంటి మనస్సులు, సిద్ధపాటు కలిగినటువంటి చెవులు, గ్రహింపు శక్తిని వారు ఏర్పాటు చేయటానికి ఈ యొక్క ఉపమానాలు అనేటువంటివి ఎక్కువగా ఉపయోగించేవారు. కనుక అదే రీతిగా మనం చూసినప్పుడు పరలోక రాజ్య సంబంధం కనుక పరలోక రాజ్యము పోలి ఉన్నది అనే విషయాన్ని అనేక పర్యాయాలు మనం చూస్తూ ఉంటాం కదా. ఏ ఉపమానానికైనా సరే వారి ప్రారంభంలో పలానా విషయంతో పరలోక రాజ్యము పోలి ఉన్నది అనే విషయాన్ని మనం చూస్తాం. ప్రతి ఒక్క ఉపమానంలో మనము మనకు కనిపించేటటువంటి పోలికను మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి ఉదాహరణకి మనం చూసినట్లయితే కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. పరలోక రాజ్యం యొక్క మరి ఆ యొక్క స్వభావాన్ని తెలియపరచడానికి ప్రభువారు ఉపయోగించినటువంటి ఆ యొక్క ఉపమానాల్లో మరి ఆవగింజను పోలినటువంటి ఆ యొక్క ఉపమానం, అలాగే మరి దాచబడినటువంటి ధననిధిని గూర్చినటువంటి ఉపమానం, అలాగే మరి గొప్ప వెలకు కొనబడినటువంటి ముత్యము అనేటువంటి ఉపమానం, అలాగే మరి ఆ యొక్క పొలములో పనిచేసేటటువంటి ద్రాక్ష తోటలో పనిచేసే పనివారిని గూర్చినటువంటి ఉపమానం, తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం, అలాగే మంచి సమరయుని యొక్క ఉపమానం, విసుకక మరి అడిగినటువంటి ప్రాధేయపడినటువంటి వెధవరాలి యొక్క ఉపమానం. ఇలాగ అనేకమైనటువంటి ఉపమానాల్లో పరలోక రాజ్య మర్మాన్ని గూర్చిన సమాచారం అందించబడింది. మరి దేవుని కృపను బట్టి రేపటి నుంచి రోజు వెంబడి రోజు ఈ యొక్క ప్రతి ఒక్క ఉపమానాన్ని గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రార్థించండి, సహకరించండి. ఈ ఉపమానాలు మనం ధ్యానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన ఉద్దేశాలు ఏంటంటే, ఎప్పుడైనా సరే ఉపమానము దాని యొక్క మరి ఆత్మీయ అర్థాన్ని ఒకే అర్థాన్ని ఇచ్చేటటువంటిదిగా ఉంది. ప్రతి ఒక్క అంశంలో కూడా ఆత్మీయ అర్థాన్ని మనకిచ్చేటువంటిదిగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క ఉపమానాల గురించి ప్రభువారు చెప్పేటప్పుడు ఆ యొక్క ఉపమాన భావాన్ని వెంటనే ఆయన తెలియపరుస్తూ ఉండేవారు. ఎందుకంటే ఈ ఉపమానము ఈ పోలికను గురించి చెప్పబడింది అని. కనుక ఆ పోలిక దానితోనే సరిపోల్చుకోవాలి గాని క్రొత్త క్రొత్త బోధలు లేకపోతే మనకు నచ్చిన పోలికలను అందులో పెట్టుకోవడానికి లేదు. ప్రతి ఉపమానానికి ఆయన దాని యొక్క అర్థాన్ని కూడా ఇంచుమించుగా అక్కడే ఇస్తా ఉండేవారు. కనుక ఆ అర్థాన్ని పోల్చుకుని దాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నాన్ని మనం చేయవలసిన వారమై ఉన్నాం. ఈ పరలోక సంబంధమైనటువంటి విషయాలు ఇప్పుడైతే మనకు రహస్యం కాదు గాని, ఎందుకంటే ప్రభు అయినటువంటి క్రీస్తు వాటిని బోధించారు గనక ఇకనూ రహస్యాలంటూ మరొకటి ఏమీ లేవు. మునుపైతే రహస్యాలుండి ఎవరికొనే రహస్యాలు అన్నట్లయితే ఇంతకు మునుపు అబ్రహామును గాని, మోషేను గాని, దావీదును గాని, యెషయాను కాని, యిర్మీయా, ఎజ్కియేలు, దానియేలు ఇలా ఎవరైనా సరే వారికి అనుగ్రహించబడినటువంటి ఆ యొక్క సమాచారం మనకు అనుగ్రహించబడింది కదా. ప్రభువారు చెప్పారు, ఇది పరలోక రాజ్య సంబంధం రహస్యమైనటువంటి విషయాలు ఏవైతే జగత్తు పునాది వేయబడక మునుపు నుంచి రహస్యంగా ఉంచబడ్డావో ఆ మర్మాలు తెలుసుకునేటువంటి అదృష్టం మీకు లభించింది. ఆ కృప మీరు పొందుకున్నారు గనక మీకు నేను ఉపమాన రీతిగా వాటిని బోధిస్తున్నానని ప్రభువారు తెలియపరిచారు. కనుక ఈ యొక్క ఉపమాన రీతిగా చెప్పేటటువంటి విషయాలను గురించి మనం చూసినట్లయితే మునుపు లేనటువంటివి మనకు అనుగ్రహించబడింది. కానీ ఇప్పటికీ చాలా మంది ఈ వాక్యాన్ని పట్టుకుని గొప్ప రహస్యాన్ని, గొప్ప విషయాన్ని ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నామని ప్రయత్నాలు చేస్తారు. కానీ కృపలో ఉన్నటువంటి మనకు, క్రీస్తు బోధలో ఉన్నటువంటి మనకు ఇక రహస్యాలంటూ ఇక మరి కొత్త రహస్యాలు ఏమీ లేవు. గమనించండి, ఎవరైనా ఇదిగో రహస్యం, అదిగో ఇదిగో, కాకపోతే వాక్యాన్ని అర్థం చేసుకునే స్వభావమే కావాలి గాని గొప్ప రహస్యాలంటూ ఏమీ లేవు. అందుకే రోమీయులకు రాయబడిన పత్రికలో అపొస్తలుడైన పౌలు ఈ విధంగా మాట్లాడుతున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక పదహారో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూసినట్లయితే ఇరవై ఐదు నుంచి అవుతుందని గమనించండి. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారంగా ప్రవర్తన లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును సిద్ధపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమయు కలుగునుగాక. ఆమేన్.
ప్రియులారా, గమనించినట్లయితే అనాది నుంచి రహస్యంగా ఉంచబడి అనాది నుంచి రహస్యంగా ఉంచబడినటువంటి రహస్యం ఏంటి అన్నట్లయితే అది యేసుక్రీస్తు ద్వారా అన్యజనులైనటువంటి వారు రక్షణలోనికి నడిపించబడ్డం కదా. మనం గలతీ పత్రికలో మూడో అధ్యాయంలో మనం చూసినప్పుడు యూదుడైనను గ్రీసు దేశస్థుడైనను స్త్రీ అయినను పురుషుడైనను యజమానుడైనను దాసుడైనను క్రీస్తునందు మీరందరూ కూడా సమానమైన వాక్యం చెప్తుంది. కనుక ఇది రహస్యం, ఇంతకు మునుపు లేనటువంటిది. ఈ విషయం అబ్రహాముకు తెలీదు, దావీదుకు తెలీదు, యెషయాకు తెలీదు, యిర్మీయాకు తెలీదు, యెహెజ్కేలు తెలీదు. వీరందరికీ తెలియనటువంటి ఆ గొప్ప రహస్యం ఏంటి అన్నట్లయితే అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లుగా అనాది నుంచి రహస్యంగా ఉంచబడింది అది. కనుక మునుపు ఎవరయ్యా దేవుని బిడ్డలంటే యూదులని ఇశ్రాయేలీ ప్రజలని ప్రత్యేకింపబడినటువంటి వారు అనేవారు. కానీ ఇప్పుడు భూమి అన్నంతటా ఒకే చట్టం అమల్లోనికి వచ్చింది. ఏంటి అన్నట్లయితే క్రీస్తు ద్వారా విశ్వసించిన అందరూ కూడా ఏక కుటుంబంగా ఉండాలి, ఏక సంఘంగా ఉండాలి, ఏక ఆత్మతో ఏక విశ్వాసంతో ఉండాలి అని దేవుని పిలుపు. కనుక ఈ పిలుపును గూర్చినటువంటి పరలోక సంబంధమైనటువంటి రహస్యం దీన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ప్రభువైన క్రీస్తు తన యొక్క బోధల ద్వారా మనకు తెలియపరిచారు. కనుక గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, మరి యొక్క ఉపమాన భావాలను గురించి మనం చూసాం. మరి దేవుని చిత్తమైతే రేపటి నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉపమానాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకుంటూ ప్రభువారి యొక్క బోధల్లో ఇకను లోతైనటువంటి జ్ఞానాన్ని పొందుకుంటూ ఎదుగుతూ ఆత్మీయంగా అనేక మంది ఎదుగుదలకు తోడ్పడదాం. అట్టి జ్ఞానము సామర్థ్యము దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.